Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. నేను ఈరోజు ఆవళ్ళు వడలేసి, వడలు తినచ్చు. వడలంటే మినప వడలండి. మినప వడలు ఈ చిన్న గ్లాస్తో నానబెట్టా, ఈ గ్లాస్తో నానబెట్టాను నానబెట్టాను అన్నట్లు. ఇదిగో పిండి రుబ్బుకున్నాం. కొంచెం బరక బరకగా రుబ్బుకోవాలండి, కొంచెం బరక బరకగా రుబ్బుకోవాలి. కొంచెం ఏం చేయాలంటే బియ్య పిండి కలుపుకోవాలి. బియ్య పిండి ఎందుకంటే మొర మొర మొరాన వస్తాయి అన్నట్లు, కరకరాని రావాలంటే బియ్య పిండి కలపాల. అదిగోండి బియ్య పిండి. మనకి ఈ వడలు ఎట్లా వస్తాయి అంటే కరకరాని రావాలంటే కొంచెం బియ్య పిండి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఆ వడలకి వేసిన తర్వాత పెరుగులో ఆవళ్ళు వేస్తానండి. పెరుగులో వేస్తా. ఏ విధంగా వేస్తాను అనేది చూపిస్తా మీకు. ఇదిగో ఈ విధంగా కలుపుకోవాలా. కొంచెం బియ్య పిండి కలపాల. మినప్పిండిలో ఒక్కరో బియ్య పిండి కలిపితే కరకర కరాన వస్తుంది వడ. కరకర ఉంటుంది, రుచిగా ఉంటుంది. కొంచెం ఉప్పు చూసుకోండి, సరిపోయింది సరిపోయిందండి. రుబ్బారు, మిక్సీలో వేసామండి, మిక్సీలో వేసాను. ఇదిగో ఒక కర్చీఫ్, కర్చీఫ్ అన్నా కవర్ ఉంటే కవర్ పెట్టుకోండి. కవర్లు మా దగ్గర లేవు, అందుకని కర్చీఫ్ వేస్తున్నా. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేను ఈ గ్లాసే నానబెట్టా కొంచెంగా. ఇప్పుడు ఏం చేయాలా, మనం పిండి వేసుకుందాం. కలిపి పెట్టాను కదా దాన్ని. పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోండి, చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోండి. ఇదిగో దీనికి రాలేదే ఖర్చు బాగానే. అమ్మ ఇక్కడ ఎక్కడ పెట్టావు గ్లూ ఇవి క్లాతులు? దీప్తి,
బయట బయట.
దీప్తి, దీప్తి ఇప్పుడు ఇచ్చింది నా చేతికి. అది కాదు, పల్చటి క్లాత్ ఇచ్చింది. దీప్తి పల్చటి క్లాత్ ఏదో అది మందందిరా వడకి. ఇక్కడే పెట్టేవో నేను తీసుకోలేదు. పల్చగా ఉండేది ఇచ్చి అది. ఇదిగోండి, ఇది పల్చగా ఉండేది వేస్తున్నా. అది కొంచెం కర్చీఫ్ మందంగా ఉంది, రాలేదు. కవర్ ఉంటే ఇంకా బాగా వస్తుంది, కవర్ లేదు. పాల కవర్లు ఉంటే మేము పాల పాలు పల్లెటూరు నుంచి తెప్పించుకుంటామండి, పల్లెటూరు నుంచి తెప్పించుకుంటాం. అందుకని ఇది కాగింది, కాగినాక సిమ్లో పెట్టుకున్నా. ఇప్పుడు నూనె వడలు ఈ విధంగా వేసుకోండి. అదిగో అట్లా అట్లా వస్తే చుట్టూ ఏందో ఇది రాలేదే. అదిగోండి సిమ్లో పెట్టానండి, సిమ్లో పెట్టా. ఎందుకంటే బాగా వేడైతే బాగుండదు వడ, ఎప్పుడు కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. ఆవడ తినబుద్ధి అవుతుందండి, అందుకని ఆవడ వేస్తున్నా. ఆవడ అంటే ఏంటి? పెరుగులో వేసేది. అది ఏ విధంగా నేను వేరే రకంగా వేస్తా చూడండి. పెద్దగా వేసినా పర్వాలా, చిన్నగా వేసినా పర్వాలా. ఇదివరకు కాలం ఇంత ఇంత వేసేవాళ్ళండి మా అమ్మమ్మ కానీ మా అమ్మ కానీ పెద్ద పెద్ద వేసేవాళ్ళు.
అది ఈ విధంగా చేసుకుందాం. నీళ్ళల్లో ముంచి చెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు హైలో పెడుతున్నానండి ఒక రవ్వ. అంతేనండి. ఎక్కువగాని వేడి ఉందనుకోండి, వడ ఏమైందంటే పైనంతా నల్లగా ఎర్ర ఎర్రగా అవుతుంది, లోపల ఉడకదన్నట్లు. అందుకోసం అదిగోండి, మాకు వడ పుల్ల కూడా ఉండాలి, ఎక్కడనో కనపడలే. వడ పుల్ల పుల్లలు ఉంటాయండి, అడుగును ఉంటాయి. ఓ అదిగోండి, ఎక్కువ పొగలు వస్తే ఆ వడలు కొంచెం ఇదిగా అవుతాయండి.
కింద ఇట్లా పేపర్ వేసుకోండి. పేపర్ వేసుకుంటే దీనికి ఉన్న నూనె అంతా పోతుంది. పేపర్ వేసుకోవాలా. ఇంకొంచెం వేగాల. ఎప్పుడు కూడా ఆవళ్ళు వేసుకోవాలంటే నేను వేరే పద్ధతితో వేస్తానండి. చూడండి ఎట్లా వేస్తానో ఏంటి. ఇదిగో పెరుగు తోడు పెట్టానండి, పెరుగు తోడు పెట్టా. ఇవి ఎట్లా వేయాలి ఏంటి అనేది చూపిస్తాను నేను. తీయగానే ఉండాలా, ఆవడక వేసినవి తీయగానే ఉండాలా పెరుగు. ఒక నాలుగు గంటలు మినపప్పు నానబెట్టా. ఆవళ్ళు ఏ విధంగా వేసుకుంటే రుచిగా ఉంటాయి అది చూపిస్తాను. అందుకే ముందు వడలు వేసి అవి కొంచెం అయినాక పెరుగు చిలికి చూపిస్తానండి, అన్నీ చూపిస్తాను మీకు. ఇప్పుడు సెలవుల్లో పిల్లలు ఉంటారు కదండి, ఒక్కొక్క రకం చేసి పెట్టండి తింటారు. సెలవులు కదా, పిల్లలు తింటారు.
కొంచెమే వేసానులేండి, ఎక్కువ వేయలే. సిమ్లో పెట్టానండి. ఈ చిల్లు ఎందుకు పెడతారో తెలుసా అండి? చుట్టూ మంచిగా ఉడకటానికి కోసం పెడతారండి. ఈ చిల్లి మంచిగా ఉడకటానికి కోసం పెడతారు.
ఇట్లా కరకరాని తింటే చాలా బాగుంటుందండి, కరకరాని ఉంటుంది. కొంచెం బియ్య పిండి కలుపుకోవాలా, లేకపోతే మినపప్పు నానబెట్టేటప్పుడు నాలుగు గింజలు బియ్యపు గింజలు వేయాల. ఈ మధ్యలో రంధ్రం పెట్టేది చుట్టూ ఉడకటం కోసం పెడతాం అట్లా. హై తక్కువ పెట్టుకుంటా కాల్చుకోవాలండి. ఎక్కువ వేడి ఉన్నా కూడా ఈ వడలు ఇదైపోతుంది అన్నట్లు, అందుకోసం ఇప్పుడు మళ్ళీ హై పెట్టాను కొంచెం.
ఇదిగోనండి వడలు కాల్చాను, వడలు కాల్చాను ఈ విధంగా. ఇంకా ఉన్నాయి, మీకు కొన్ని చూపిద్దామనే ఉద్దేశంతో ఇవేనండి. ఇవేం చేయాలి, ఇందులో పెరుగు పెరుగు మొత్తం ఇట్లా మంచిగా అనుకునేయాల. ఇదిగోండి పెరుగు, కొంచెం నీళ్ళు పోసి ఒక్క రవ్వ, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి. తర్వాత ఏం చేయాలంటే ఇది కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు నాలుగు ఘాటుకు రావటానికి. ఇదిగోండి పచ్చడికాయ సన్నగా. ఇదిగోండి ఇవి ఇందులో కలుపుకోవాలి. జీలకర్రను కొంచెం మిరియాలు. తరువాత ఏం చేయాలా, ఇదిగో అల్లం, అల్లం సన్నగా తరుక్కున్నానండి. అల్లం ముఖ్యం. మా కరివేపాకు కూడా అక్కడే ఉంది. ఇందులో ఏం చేయాలంటే చిటికెడంతా ఉప్పు వేయాలండి. నీళ్ళల్లో నీళ్ళల్లో చిటికెడంతా ఉప్పు వేయాలి. వేసాం కదా, పెట్టుకొని ఈ వడలు ఇందులో వేసుకోవాలి. ఒక్క నిమిషం వేయాలి. ఇట్లా వేసినాక ఇదిగో ఇట్లా పిండుకోవాలి. పిండుకొని ఇది వడలు వేద్దాం, పెరుగులో వేద్దాం.
మూడు వేసాను. ఇదిగో నాలుగు అట్లా వేయాలి. ఇప్పుడు ఇందులో ఉన్న నూనె పోతుంది, మనకి పెరుగు దీంట్లోకి లోపలికి వెళుతుందండి బాగా. అట్లా నీడల్లా వేసి వేస్తే ఓకే. అమ్మ ఎన్ని వేయను?
మీరు ఎలా తినాలో అట్లా వేయండి అత్తయ్య. ఈయన లేరు కాబట్టి ఇబ్బంది లేదు నాకు.
ఆహా, ఎన్ని వెయ్యను?
గారెలా? పెరుగుకి సరిపడా వేయండి, ఎంత పెరుగుంటే అంత.
సరే సరే. ఇదిగోండి, చూసారా ఇందులోకి నూనె వచ్చేసింది. ఆవిడ ఇప్పుడు పెరుగు బాగా దీంట్లోకి ఉంటుంది. పిండాలన్నట్టు ఇట్లా అంతే, పిండి వెయ్యాల. పిండి వేస్తే పెరుగు బాగా పడుతుంది. అల్లం వేసాం కదా, తర్వాత పచ్చిమిరకాయలు సన్నగా తరుక్కుని వేసానండి. చాలులే, మళ్ళీ కారంగా ఉంటుందేమో. తాలింపు వేద్దాం రండి. చూపించండి అమ్మా, ఉన్నావా అక్కడ?
ఇక్కడే ఉన్నాను అత్తయ్య.
ఎరగలేదా? ఇదిగోండి, ఇదిగో తాలింపుకి పెట్టానండి. తాలింపుకి ఇవి మామూలుగా తినటానికని, అవి అవి తినటానికి.
అడగండి వేసా. స్పూన్ తెస్తా. ఇదిగోనండి పెరుగు ఆవళ్ళు వేసాను. ఇంకా పెరుగుంటే వేసుకోవచ్చు, కొంచెం అట్లా అడుక్కెళ్ళేటప్పటికి వస్తుందండి మళ్ళా. ఇదిగో ఇట్లా వేసుకోండి, సరిపోకపోతే అడుగునుంటుంది పెరుగు, ఇట్లా వేయండి. ఇదిగోనండి పెరుగు ఆవళ్ళు. ఇవి ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వన్ అవర్ అయినాక తింటే చల్లగా చాలా బాగుంటుంది. ఇదిగో నేను చేసిన పెరుగు ఆవడ ఆవడ ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. డాక్టర్లు కూడా పెరుగు తినమంటున్నారు. ఈ ఆవడ తింటే కూడా ఇదిగోండి పెరుగు వస్తుంది చూడు. ఇదిగోండి చూపించు పెరుగు ఆవళ్ళు. తర్వాత ఇగో మామూలు వడలు, మామూలు ఇవి కొంచెమే చేసాం, మేము ముగ్గురమే ఉన్నాము అందుకని కొంచెమే చేశానండి. ఇదిగో ఈ విధంగా చేసుకోండి, తినండి, బాగుంటుంది. ఈరోజు మంచి మాట చెప్పలేదు, ఎందుకంటే ఈ కొంచెం పెరుగు వడ చేయటం హడావిడిగా అయింది నాకు, అందుకల్లా చెప్పలేకపోతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు చెప్తున్నాను మంచి మాట, డబ్బుని పొదుపు చేయండి. టైం టైం కూడా వెళ్ళిపోతే మళ్ళీ రాదండి. టైంని కూడా మనం టైంని వెనకకు వెళ్తే తీసుకురాలేము. కాబట్టి అన్నీ ఈరోజు చేసే పని నేను రేపు చేసే పని ఈరోజే చేసుకోండి. మనీని జాగ్రత్తగా వాడుకోండి, మళ్ళీ వాడేసిన తర్వాత తిరిగి రాదండి. ఇది చిన్న మాట అంతే. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. కామెంట్స్ పెట్టలేదండి, కామెంట్స్ పెట్టండి, లైక్లు చేయండి. నమస్తే అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.